Tandur నియోజకవర్గం పెద్దేముల్ మండలంలో భారీ వర్షాలు రైతులను తీవ్రంగా దెబ్బతీశాయి. ఈ ఏడాది వానాకాలం పంటల సాగు సానుకూలంగా ఉందని భావించిన రైతన్నలకు వర్షాలు తీరని నష్టాన్ని మిగిల్చాయి. పంటలన్నీ నీట మునగడంతో పెట్టిన పెట్టుబడి కూడా నీట మునిగిపోయిందని ఆవేదనలో రైతులు పెద్దేముల్ మండలం కొండాపూర్ గ్రామంలో పత్తి, కంది పంటలకు భారీగా నష్టం వాటిల్లిందని గ్రామస్తులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఎకరానికి రూ.10 నుండి 20 వేల రూపాయల పెట్టుబడి పెట్టినా కూడా చివరికి మాకు కన్నీళ్లు మిగిలాయి. దాదాపు కొండాపూర్ గ్రామంలోనే 45 నుండి 50 ఎకరాల వరకు పంట పొలాలు నష్టం వాటిల్లిందని గ్రామస్తులు చెబుతున్నారు.
ఇక్కడ కొండాపూర్ గ్రామం పెద్దేముల్ మండలం నుంచి ఇట్లు ఆగొచ్చి మా చేనులు ఇట్లా చాలా నష్టపోయినాయి. మాకు ఏమి ఎకరకు ఇంత ఈడికి 20,000 ఖర్చు వచ్చింది. ఈ పత్తి కంది పెట్టుకున్నందుకు దాని మందులకు కూడా సరిపోలేదు. మీకు మంచిగా టైంలో ఇప్పుడు
కాశము
కాస మూమెంట్లో ఆగొచ్చి ఆగు వీకపోయినా ఇంకా మేము ఏం చేయగలుగుతాం? ఇంకా ఏడదాకా పెట్టుకోవాలి మేము. ఇంకా కావాలంటే ఇంకా మంచిగా ఉంటే ఇంకా 10,000 దాకా ఇంకా ఖర్చు వచ్చేది. ఇది ఇప్పుడు మంచి కాపురం ఉన్నది. ఇది పత్తి ఇప్పుడు మాకు నష్టమైంది. దీన్ని జర్నల్ తీసుకొని మీరు పెద్ద ఎమ్మెల్యే గారు తీసుకొని సీఎం దగ్గర తీసుకుపోతే దీన్ని పట్టించుకుంటే మాకు చాలా అవకాశం ఉన్నది.
బాగుంటుంది.
ఇట్లా అగ్రికల్చర్ వాళ్ళు కూడా దీన్ని పట్టించుకొని చేస్తే కూడా మాకు చాలా ఇబ్బంది ఉన్నది. దీన్ని పట్టించుకొని చాలా మంచిగా తీసుకుపోయి పెద్ద లెవెల్లో పెడితే మాకేమన్నా గవర్నమెంట్ నుంచి ఇంత
నష్టపరిహారం.
నష్టం
నష్టపరిహారం ఏమన్నా చేసి మాకు ఏమన్నా కట్టిస్తే మంచిగా ఉంటుందని అవకాశం ఇచ్చిన పెద్దలకు కూడా మేము
రైట్.
సెలవు తీసుకుంటున్నా.
చెప్పండి. ఈరోజు నిన్న మొన్న అకాల వర్షాల గ్రామం కొండాపూర్, మండల్ పెద్దేముల్, జిల్లా వికారాబాద్, తాలూకా తాండూర్. మరియు రైతుల మేము 5 ఎకరాల పొలంలో కంది పత్తి పెట్టుకుంటే యావు పక్కల ఉన్న చేన్లు మాకు ఏమిటికి పనికి రాకుండా కొట్టుకుపోయి స్థితిలో ఉన్నాము. మరి ఒక పాకెట్కు 15,000 ఖర్చు ఇప్పటికే దాదాపు వచ్చింది. మరి కంది మరి పత్తి ఈ ఏని దిక్కులేని సొత్తిల్లో మేము ఉన్నాము. కాబట్టి మరి ఈ చేను తప్పితే మాకు ఇంకా వేరే మార్గం కూడా బతుకుదెరువు లేదు. మరి సకాలంలో మరి అగ్రికల్చరు ఏవోలు వాళ్ళు ఇట్లా వచ్చి దీని గవర్నమెంటు మరి యాక్షన్ తీసుకొని మాకు మరి ఈ గ్రామంలో ఈ కొండాపూర్ గ్రామంలో ఇంచుమించు దాదాపు ఓ 50 ఎకరాల వరకు నష్టం జరిగినట్ల మరి ఉన్నది. కాబట్టి మీరు తక్షణమే మాకు ఈ పంట నష్ట పరిహారం కట్టియాలని చెప్పుకుంటూ మరి ఇంచుమించు దాదాపు మరి ప్యాకెట్కు 15,000 ఖర్చు ఇంతవరకే వచ్చింది. మరి దీన్ని తీసేసరికల్లా ఇంచుమించు ఒక 20,000 ఖర్చు వరకు వస్తుండే. కానీ కాకపోతే ఈ మధ్యలో పోయింది. మేము ఎక్కడ ఈ దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నాము. పంట చేతుకు లేదు, మరి ఏ కూడా పని బాట లేదు మాకు. మేము బతకనికి కూడా చాలా కష్టకాలంలో ఉన్నాం. కాబట్టి మీరు గవర్నమెంట్ మాకు సహకరించాలని చెప్పి మనీ చేసుకుంటూ ముగించుకుంటున్నాం.